హలో అండి, welcome back my channel. This is Jaya. Thumbnail చూసి త్రీ ఫిఫ్టీ రూపీస్కి లాంగ్ ఫ్రాక్ ఎలా వస్తుందో అనుకుంటున్నారా? పాసిబుల్ అనండి. మన దగ్గర ఉన్న ఇలా ఓల్డ్ సారీస్ని మనం ఇలా లాంగ్ ఫ్రాక్లా చేసుకుంటే చాలా బాగుంటుంది. చూసారా, మనకి క్వాలిటీ పరంగా అయితే సూపర్గా ఉందండి. మన దగ్గర ఉన్న పట్టు సారీస్ కానీ లేదంటే ప్లెయిన్ సారీస్ కూడా చాలా బాగుంటుంది. పట్టు సారీస్ అయితే ఇంకా మంచి లుక్ అయితే ఇస్తుందండి. ఈ లాంగ్ ఫ్రాక్కి నేనైతే ఇంకొంచెం ఎక్స్ట్రా గ్రాండ్ లుక్ యాడ్ చేయడానికి ఇలా డిజైన్ చేసుకున్నానండి. బాగుంది. మీకు నచ్చిన విధంగా మీరు డిజైన్ చేసుకోవచ్చు. ఇదే మనకు లాంగ్ ఫ్రాక్ మనకి బయట ఎక్కడైనా కూడా మార్కెట్లో కానీ లేదంటే ఇన్స్టాలో కానీ ఎక్కడైనా కూడా మీకు త్రీ థౌజండ్ పైనే ఉంటుందండి. అది కూడా క్వాలిటీ పరంగా అయితే ఉంటుందో లేదో కూడా చెప్పలేము. మనకి ఏ క్వాలిటీ పంపిస్తారో కూడా తెలియదు. మనకి తక్కువలోనైతే ఇలా మన ఓల్డ్ సారీస్ అయితే ఇలా స్టిచ్ చేయించుకుంటే చాలా బాగుంటుంది. ఈ డిజైనే కాకుండా మీకు నచ్చిన డిజైన్ అయితే చేసుకోవచ్చు. ఆ ఓల్డ్ సారీస్ కూడా అలా పక్కన పెట్టేస్తాం కదండి, దానికి బదులైతే అవి కూడా వేస్ట్ కావు. మనకి పట్టు సారీస్ అయితే ఇంకొంచెం ఎక్కువ మంచి లుక్ అయితే ఇస్తుందండి. ఇలా మనీని అయితే సేవ్ చేసుకోవచ్చు మనం. హ్యాండ్స్కి ఏంటంటే మనం సారీ బార్డర్ వేసుకుంటే చాలా బాగుంటుందండి. అదే ప్లెయిన్ వేస్తే అంత లుక్ అయితే ఉండదు. నాకు సారీ బార్డర్ అనేది చాలా లెంత్ అయితే చాలా ఎక్కువ ఉంది, అందుకోసం నేను సారీ బార్డర్ అయితే వేసానండి. మనకి ఇంత మంచి క్వాలిటీలో అయితే మనకి బయట ఎక్కడ వస్తుందని కూడా మనం గ్యారంటీ అయితే ఇవ్వలేమండి. అదే సారీ అయితే మనకు నచ్చిన విధంగా అయితే మనం స్టిచ్ చేసుకోవచ్చండి. చూసారా ఎంత బాగుంది కదా. మనకి లెంత్ కానివ్వండి లేదంటే కుర్చీలు కానివ్వండి అన్నీ కూడా మనకు నచ్చిన విధంగా చేసుకోవచ్చు. బాగుంది. వీడియో అయితే మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నానండి. చూసారా, ఇలాంటి మంచి వీడియోస్ కోసం అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టిన వీడియోస్ అన్నీ కూడా మీకు వస్తాయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి.